బతుకమ్మ చీరలకు సంబంధించి పరిశాదన్ యార్ఎన్ సబ్సిడీని ఇచ్చే విధానాన్ని మార్చడం ద్వారా సిరిసిల్లా టెక్స్టైల్ పార్క్లో పనిచేసినటువంటి కార్మికులు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుందని చెప్పి ఈరోజు మరే యార్ఎన్ సబ్సిడీని ఏదైతే ఉందో దాన్ని గతంలో ఇచ్చిన మాదిరిగానే మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు చొప్పున ఇప్పించి కార్మికులకు నష్టం జరగకుండా చూడాలని చెప్పి రోజు ఈరోజు ఏఐడి పౌరు పక్కడే ఆధ్వర్యంలో శాసన శాసనసభ్యులు అయినటువంటి ఆది శ్రీనివాస్ గారిని వారి ఇంటి వద్ద వచ్చి కలిసి వినతి పత్రాన్ని అందించడం జరిగింది వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే చేనేత జౌలి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ గారి నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించే విధంగా సబ్సిడీని పెంచిచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్పారు మరి టెక్స్టైల్ పార్క్లో సెస్లో చూసుకున్నట్లయితే ప్రభుత్వం గతంలో ఇచ్చి గతంలో పది శాతం యార్న్ సబ్సిడీ ఒక మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు చొప్పున అందించడం జరిగింది మరి ప్రస్తుతము మరి ఆ విధానాన్ని కాకుండా ఒక మీటర్కు ఇచ్చినటువంటి కూలిం పైన ఇరవై పర్సెంట్ ఇవ్వడం ద్వారా ఒక్కొక్క కార్మికుడు వేలాది రూపాయలు నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి మరి ఇప్పటికే చేనేత జోలి శాఖ అధికారులకు అనేక సార్లు లేట్ పత్రాలు అందించినా కూడా ఇప్పటి వరకు మరి సబ్సిడీని పెంచడం పెంచలేదు కాబట్టి ఈరోజు ఆది శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది ఇప్పటికైనా మరి వారు మంత్రి మాట్లాడి వెంటనే సమస్యను పరిష్కరించి కార్మికులకు నష్టం జరగకుండా గ్యారెంట్ సబ్సిడీని ఏదే విధంగా పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం